తిండిబోతు వలన, సోమరితనం వలన మనకు ఎంత నష్టం కలుగుతుందో బైబిల్లో ఒక మాట నేను మీకు చూపిస్తాను ప్రియులారా.
ద్రాక్షరసము త్రాగువారితోనైనను,
ద్రాక్షరసము త్రాగువారితోనైనను,
మాంసము హెచ్చుగా తినువారితోనైనను,
మాంసము హెచ్చుగా తినువానితోనైనను సహవాసము చెయ్యకుము.
సావాసము చేయకుము. త్రాగుబోతులను, తిండిబోతులను, దరిద్రులగుదురు.
త్రాగుబోతులను, తిండిబోతులను దరిద్రులగుదురు. ప్రియమైనటువంటి దేవుని వల్ల మనము ఎవరితో పడితే వాళ్ళతో మనము సహవాసము చెయ్యకూడదు. చాలా మంది పిల్లల ఎవరితో ఫ్రెండ్షిప్ కట్టాలో తెలియదండి, ఎవరితో కలిసి తిరగాలో చాలా మంది తెలియదండి. ఎవరితో పడితే వారితో కలిసి తిరిగేస్తుంటారు. చాలా తప్పండి. నీవు ఎవరితో ఎక్కువగా కలుస్తావో నీవు కూడాను వాళ్ళగా తయారవుతావు. తెలుసండి, ఎవరితో నువ్వు ఎక్కువగా కలిసి తిరుగుతావో నీవు కూడాను వాడిలాగే తయారవుతావు. ఒక సామెత ఉంది, 6 మంత్ వరకు, 6 నెలల వరకు నీ ఎవరికైతే కలిసి సంగతం చేస్తావో నీవు వారి వాడవుతావు, వాడు నీ వాడవుతాడు. ఎవరితో కొంత సాంగత్యం చేస్తామో అతని బుద్ధులే మనకు వచ్చేస్తాయి, అతని కలసరే మనకు వచ్చేస్తాయి. పిల్లలు, ఇక్కడ మనం గమనించినట్లయితే ద్రాక్షరసము త్రాగువానితో నీవు సహవాసము చేయవద్దు అన్నాడు. ఇక్కడ ద్రాక్షరసం అంటే మీరు ఏమనుకుంటున్నారు? మనము ఫ్రెష్గా బజార్లో వెళ్ళి త్రాగే ద్రాక్షరసం కాదు. ఏ ద్రాక్షరసం అనుకుంటున్నారు? మద్యముతో కూడినటువంటి ద్రాక్షరసము త్రాగేవాడితో నువ్వు సహవాసము చేయవద్దు. అంతేకాకుండా తిండిపోతులతో సహవాసం చేయవద్దు. మంచిగా తినాలి, కడుపు నిండా తినాలి, పీక వరకు తినాలి, పీక వరకు తాగాలి. వాళ్ళ మైండ్ సెట్ అంతా కూడా దేని మీద ఉంటదంటే తినడము, త్రాగడము, తినడము, త్రాగడము, తినడము, త్రాగడము. వాళ్ళు మన ఎలాంటి డైలాగులు వాడతారు? ఒరే బ్రతుకున్నప్పుడే తిందామరా, బ్రతుకున్నప్పుడే త్రాగుదామరా, ఇంకా చనిపోయినప్పుడు ఎలాగో తినాం, ఎలాగో త్రాగం కదా అని డైలాగులు వాడతారు. సో కనుక అటువంటి వారితో మీరు సాంగత్యం చేయకూడదు. నీ ఎవరికైతే కలవాలనుకుంటున్నావో ఆ వ్యక్తిలో మంచి బుద్ధులు ఉన్నాయో చూసుకోవాలి. ఆ వ్యక్తి త్రాగుబోతున్నట్లయితే వారితో నువ్వు కట్ చేయాలి. ఆ వ్యక్తి ఎక్కువగా మాంసం తినేవాడుగా, ఎక్కువగా తిండిపోతుగా ఉన్నట్లయితే ఆ వ్యక్తితో కూడా నువ్వు కట్ చేయాలటండి, తెలుసా? అలాంటి వారు ఎవరైనా సరే మీకు ఉంటే దయచేసి ఈ రోజు నుంచి మీరు కట్ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని అలవాటు చేస్తాడు ఆయన, త్రాగడానికి అలవాటు చేస్తాడు, మాంసం బాగా తినడానికి అలవాటు చేస్తాడు, తిండి బాగా తినడానికి అలవాటు చేస్తాడు. లేనిపోని రోగాలు వస్తాయి. అంతేకాకుండా బైబిల్ చెప్తుంది, అటువంటి వాళ్ళు దరిద్రులుగా మారతారట.
అటువంటి వారు దరిద్రులుగా మారతారండి. దరిద్రులు అంటే మీకు తెలుసు కదండి, తినడానికి లేని స్థితి, తినడానికి లేని స్థితి, తినడానికి తిండి ఉండదు, చివరికి వేసుకోవడానికి బట్టలు ఉండవు, కట్టుకోవడానికి ఇల్లు ఉండదు. పిల్లరా, వాళ్ళు ఎప్పుడు కూడా పూరి గుడిసెలోనే ఉంటారు. ఆ పెంకిటింటికే లేకపోతే ఆ రేకింటికే లైఫ్ లాంగ్ అంతా కూడా ఉండిపోతారు. మీకు అర్థమైందండి ఎందుకు అటువంటి స్థితికి ఉంటారు? తిండి తిండి దరిద్రులుగా మారుతారు, చింపిరి గుడ్డలు ధరిస్తారంట. చాలా చూడండి, చాలా మంది త్రాగుబోతులు చూసారండి, రోడ్లు తిరుగుతుంటారు. వాళ్ళు తెలుసా అండి ఎందుకు తెలుసా అండి? త్రాగుబోతులండి వాళ్ళు, తిండిపోతులండి, తిండిపోతులు. చుక్క దిగాలంటే ముక్క ఉండాలట. చుక్క దిగాలి అంటే ఏముండాలట? ముక్క ఉండాలట. అందుకే దానికి మ్యాచింగ్ ఏంటి కూడా చెప్పండి, ముక్క ఉండాలి. ఏ ముక్క ఉండాలి? చికెన్ ముక్క, మటన్ ముక్క. ఆ ముక్క ఉంటేనే తప్ప ముక్క దిగదట. చూసారా, త్రాగుబోతులండి, తిండిపోతులండి. ఇంటికి తింటారు, బయటికి త్రాగుతారు. ఆ త్రాగేటప్పుడు ఏముండాలి? మళ్ళా ముక్కలు ఉండాలట. ఇలాంటి త్రాగుబోతులు దరిద్రులుగా మారుతారండి. ఇలాంటి త్రాగుబోతులు ప్రియులారా చిరిగిపోయిన బట్టలు వేసుకుంటారంట, మురికి బట్టలు, చిరిగిపోయిన బట్టలు. ఓకే అండి, ఇలాంటివి ధరించి సమాజంలో విలువ లేని వాళ్ళగా తిరుగుతూ ఉంటారు. కనుక ప్రియులారా, మనము చక్కగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దరిద్రులుగా ఉండడానికి దేవుడు ఇష్టపడటం లేదు. ఉన్నవారుగా, అనేక మందికి ఇచ్చేవారిగా, అనేక మందికి మాదిరికరంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. చూడండి, ఇలాంటి త్రాగుబోతుల గురించి, తిండిపోతుల గురించి ఓల్డ్ టెస్టమెంట్ లో దేవుడు ఎలాంటి నిర్ణయము తీసుకున్నాడు అని ఆలోచించినప్పుడు ద్వితీయోపదేశ కాండము 21వ అధ్యాయము 20-21 వచనం చదవండి ప్రియుల. ద్వితీయోపదేశ కాండము 21 అధ్యాయము 20-21 వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవండి. ఆ కుమారుడైన వీడు మొండివాడై తిరగబడి ఉన్నాడు, మా మాట వినక తిండిపోతును త్రాగుబోతును
మొండివాడై తిరగబడి ఉన్నాడు. మా మాట వినక తిండిపోతును త్రాగుబోతును ఆయనని ఊరి పెద్దలతో
ఆయనని ఊరి పెద్దలతో చెప్పవలెను.
చెప్పవలెను. అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతని చావగొట్టవలెను.
అప్పుడు ఊరి ప్రజలందరూ రాళ్లతో అతనికి చావగొట్టవలెను. ఇది ఓల్డ్ టెస్టమెంట్ లో దేవుడు పెట్టినటువంటి కండిషన్, దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞ అండి ఓల్డ్ టెస్టమెంట్ లో.
కండిషన్.
ఎవడైనా సరే, ఆడెవడైనా సరే, నీవు కావచ్చు నేను కావచ్చు, మీ కడుపున పుట్టినటువంటి వాడు ఎవడైనను పిల్లరా త్రాగుబోతుగా ఉంటే, తిండిబోతుగా మారితే ఆ వ్యక్తిని అట రాళ్లతో కొట్టి చంపాలటండి.
ఆ వ్యక్తిని వెలుపట ఒక కుక్కని చావగొట్టినట్లుగా చావగొట్టి చంపాలటండి. అర్థమైందా? ఎవడైనా త్రాగుబోతుగా ఉంటే, ఎవడైనా త్రాగుబోతుగా మారితే, ఎవడైనా తిండిబోతుగా మారితే అలాంటి వ్యక్తికి రాళ్ళతో కొట్టి చంపాలట. ఎందుకంటే వీడికి చూసి మరొక వ్యక్తి నేర్చుకుంటాడు, వీడికి చూసి మరొక వ్యక్తి నేర్చుకుంటాడు. వైఎస్ఆర్ పాలన ఉన్నప్పుడు జగన్ మీద ఈ త్రాగుబోతులు అందరూ కూడా తిరుగుబాటు చేశారండి, తెలుసా? జగన్ మీద తిరుగుబాటు చేశారు. ఎందుకు? మందుకు రేటు ఎక్కువ పెంచమని. అర్థమైందా? మందుకు రేటు ఎక్కువ పెంచమని జగన్ మీద తిరుగుబాటు చేశారండి. అంటే అర్థమేంటి? మేము తాగలేకపోతున్నాం రా బాబు, ప్రతిరోజు తాగే వాళ్ళము, ఇప్పుడు రేట్లు ఎక్కువైపోయాయి కనుక మేము తాగలేకపోతున్నాము, అసలు రేటు ఎందుకు పెంచావు అని త్రాగుబోతులు డిమాండ్ చేస్తున్నారు. అదే త్రాగుబోతులు కూరగాయలు ఎందుకు పెంచావని డిమాండ్ చేసి ఉంటే బాగుంటుంది. అదేవిధంగా కిరాణా సామాన్లు ఉప్పు కారములు ఎందుకు పెంచావని డిమాండ్ చేసి ఉంటే బాగుంటుంది. కానీ ఆ త్రాగుబోతులు ప్రభుత్వానికి ప్రశ్నించింది, ప్రభుత్వానికి తిరుగుబాటు చేసింది దేనికి? కూరగాయల కోసం కాదండి. దేనికోసము? మందు కోసము, మద్యం కోసము అల్లర్లు, మద్యం కోసము తిట్లు, మద్యం కోసము గొడవలు, మద్యం కోసము ప్రభుత్వానికి ప్రశ్నించడము, మద్యం కోసము ప్రియులారా ముఖ్యమంత్రినే తిరుగుబాటు చేశారండి. ఎవరు? త్రాగుబోతులండి. ఎప్పుడైతే ప్రభుత్వం దిగిపోయిందో ఈ త్రాగుబోతులు ఇప్పుడు పండగ చేసుకుంటున్నారు. పండగ చేసుకుంటారు కానీ త్వరగా తాగి చచ్చిపోతే అసలైన పండగ ఉంటుంది. ఏ పండగ? సమాధి పండగ ఉంటుంది. ఏ పండగ చెప్పండి? సమాధి పండుగ ఉంటుంది. చూడండి, ప్రజలు ఎంత చెడిపోయారంటే మందు పెంచినందుకు, మందు రేటు పెంచేమని ప్రభుత్వానికి తిరుగుబాటు చేసింది. అసలు మందుకు ఎందుకు పెంచారంటే మందు ఎక్కువ పెంచుతే తాగే వాళ్ళు తగ్గుతారేమో అని. ఇప్పుడు మందు ఎక్కువ పెరిగింది అనుకో, రేటు పెరిగింది అనుకోండి, తాగేవాడు కొనుక్కోలేక తగ్గుతాడు కదా. ఈ విధంగా అయినా సరే కంట్రోల్ చేసుకుంటారేమో అని రేట్లు పెంచితే ప్రభుత్వానికే తిరుగుబాటు చేశారు ఈ త్రాగుబోతులు. కనుక అటువంటి త్రాగుబోతులు ఎవరైనా ఉన్నా, అటువంటి తిండిబోతులు ఎవరైనా ఉన్నా, ఓల్డ్ టెస్టిమెంట్ ప్రకారంగా ఆ వ్యక్తిని ఊరు బయట తీసుకెళ్లి ఒక కుక్కని చంపినట్లుగా రాళ్లతో కొట్టి చంపాలటండి, చంపాలటండి. నిజంగానే ఇటువంటి కండిషన్స్ కానీ ఇప్పుడు ఉంటే ఎవడైనా బతుకుతాడా? ఎవడైనా ఉంటాడా చెప్పండి? ఇవి లేకపోవడం వలన ఈరోజు గెలిచి విచ్చలవిడిగా పాపం చేసి సమాజంలో మనుషులు బ్రతుకుతున్నారు.
కనుక ప్రియమైనటువంటి దేవుని వల్ల దేవుడు ఇప్పుడు మన శిక్షించకపోవచ్చు, ఇప్పుడు దేవుడు మనకు పనిష్మెంట్ ఇవ్వకపోవచ్చేమో, కానీ చనిపోయిన తర్వాత దేవుడు నరకములో శిక్షిస్తాడు. దేని బట్టి? నువ్వు ఎక్కువగా తిండి తిన్నావు కనుక. అర్థమైందండి? ఎక్కువగానే తిండి తిన్నావు కనుక, నువ్వు త్రాగుబోతుగా మారినందుకు దేవుడు నరకములో నిన్ను శిక్ష విధిస్తాడు. నా జీతం, నా కష్టము, నా సంపదన అని నీవు నచ్చినట్లుగా తింటున్నావు కదా. నీవు తినే ప్రతి తిండిని బట్టి కూడా దేవుడు లెక్క అడుగుతాడు. పీకల వరకు తింటున్నావా? కడుపు నిండా తింటున్నావా? దేవుడు లెక్క అడుగుతాడు. లిమిట్ ప్రకారంగా తింటున్నావా? ప్రతి దానిని కూడా దేవుడు లెక్క అడుగుతాడు. నువ్వు అనుకుంటున్నావు నా డ్యూటీ, నా ఉద్యోగము, నా సంపదన, నా కష్టము, తింటండ్రా పీకల వరకు, కడుపు నిండా తింటండ్రా, నా ఇష్టంరా అని నీవు విచ్చలు విడిగా నీకు నచ్చినట్టుగానే తింటున్నావేమో, కానీ నీవు తిన్నదాన్ని బట్టి త్రాగిన దాన్ని బట్టి దేవుడు నరకములో శిక్ష విధిస్తాడు.